ఓం గం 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 గణపతే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గాయత్రీదేవ్యై నమః. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ అంటూ మన బుద్ధిని, మనస్సును, జ్ఞానాన్ని ప్రచోదయం చేసేటువంటి ఆ అమ్మ గాయత్రీమాతే. అటువంటి గాయత్రి అవతారంలో ఈ శరన్నవరాత్రుల్లో దేవి అలంకరణ చాలా ముగ్ధ మనోహరంగా అది మనకి నవరాత్రి యొక్క విశేష శోభనందిస్తుంది. అలాగే బాలా త్రిపుర సుందరి, ఆ పరాత్పరి పరమేశ్వరి అభయహస్త అక్షయమాలతో తేజో విలాసినిగా ఎంతో మహత్తరమైనటువంటి ఆ రూపం తలుచుకోవడం ఎంతో విశిష్టం. అంతేకాకుండా నవదుర్గల్లో ఆ దేవి బ్రహ్మచారిణిగా, ఎందుకంటే చాలా విశిష్టమైనటువంటి ఆ అవతారం బ్రహ్మచారిణి అవతారంగా, ఎందుకంటే బ్రహ్మ అంటే తపస్సు, ఆ ఆ బ్రహ్మచారిణిగా ఉండేటువంటి విశిష్టంలో ఆవిడ యొక్క ఆ తపస్సు అంతా కూడా ఆ శివుని కోసం, ఆ పరమేశ్వరుని కోసం పరమేశ్వరి చేసినటువంటి విశిష్ట తపస్సు, ఆ తేజం అంతా కూడా మనకి విశిష్టంగా కనబడుతుంది. కనుక ఆమె యొక్క ఆ తపోతేజం ఆ పశుపతి కోసం ఉమా అపర్ణగా అకుంఠిత దీక్షాచరణమైనటువంటి ఆ బ్రహ్మచారిణి తేజం మనకి అందుకోవడానికి విశిష్టమైనటువంటి అవతారం. ముఖ్యంగా మనకి గాయత్రి ఉపాస చాలా మహత్తరం. ఎందుకంటే గాయత్రి మహామంత్రాన్ని మించిన మంత్రం లేదు, అలాగే గాయత్రి మాతను మించిన దేవి లేదు. కనుక గాయత్రి శక్తి మంత్రానుష్ఠాన దీప్తిగా ఉంటుంది. కనుకనే ముక్తా విద్రుమహేమ నీల ధవళఛాయైర్ముఖై త్రీక్షణై యుక్తా విష్ణు నిబద్ధరత్నమకుటాం తత్వార్థవర్ణాత్మికాం గాయత్రీం వరదా భయాంకుశ సుప్ర కపాలగదాం శంఖం చక్రమదారవిందయుగళం అస్తైర్వహంతీం భజే. ఈ పంచముఖంగా ఉన్నటువంటి ఆ గాయత్రిలో విశిష్టంగా వేదమాతకి ఆ పంచశిరస్సులు కూడా ఒక ముత్యం, ముక్తం, విద్రుమ పగడం, హేమ బంగారం, నీలధవళం, ఆ తెలుపు వర్ణాల యొక్క ఆ ప్రకాశం అంతా కూడా ఆమె ముఖాలుగా మనకి ధ్యానమయంగా ఉంటే జ్ఞాన ప్రాణమయంగా ఉంటుంది, మనోమయంగా ఉంటుంది. ఆ జ్ఞానమూర్తిగా ధ్యానమూర్తిగా చేసుకోవడానికి గాయత్రి శక్తిని మంత్రానుష్ఠాన దీప్తిగా చేసుకోవాలి. ఇరవై నాలుగు బీజాక్షరాల గాయత్రి మహామంత్రంలో ఇరవై నాలుగు దేవతలు కూడా వసిస్తూ ఉంటారు కనుక నిత్యం గాయత్రి మంత్రానుష్ఠానం సంధ్యావందన విధిలో ఏదైతే ఉందో అది ఆ భర్గస్సు అంటే తేజస్సుని అయినటువంటి ఆమె రూపంలో ఉండేటువంటి ఆ ప్రణవస్వరూపిణి యొక్క ఆ అనుగ్రహాన్ని, హంసవాహన అయినటువంటి ఆ జ్ఞాన రూపంతో మనలో ఉన్న అజ్ఞానాన్ని, అంధకారాన్ని, అయోమయాల్ని తొలగించి మనల్ని వికసింపజేసేటువంటి ఒక ధియోయోనా ప్రచోదయాత్ అంటూ గాయత్రి ఆ పరాశక్తి లలితాదేవి అంశతోటే ఉంటుంది గనక, వాగ్దేవి స్వరూపం గనక మనస్సుని శరీరాన్ని ఒక వజ్రతుల్యం చేసేటువంటి ఆ గాయత్రి మహామంత్రం. గయలనగా ప్రాణాలు, వాటిని రక్షించున్నది గాయత్రి. అందుకని మన్నం చేసే కొద్దీ ఆ మహత్తు చూపేది మంత్రం అయితే, గానం చేసే కొద్దీ ఆ గాయత్రి యొక్క అనుగ్రహం చాలా విశిష్టమైంది. ఆ తల్లి వేదమాత ముజ్జగములకు ఆ వజ్రమైనటువంటి ఆ విద్యాధరి విమలగాత్రి గాయత్రి. ముఖ్యంగా గాయత్రిలో ఈ పంచ ప్రాణహితంగా పంచభూతాత్మకమైనటువంటి ఆ తేజస్సు కోసం ఉంటుంది కనుక హృతి, వ్యాహృతి, గాయత్రి, సావిత్రి, విధాత్రిగా ఆ గాయత్రిని ఎప్పుడూ కూడా మంత్రానుష్ఠాన శక్తిగా మనం కొలుచుకోవడం చాలా ముఖ్యం. ముఖ్యంగా ఈ శరన్నవరాత్రిలు తొమ్మిది రోజులు కూడా విశేషమే. అయితే ఈ నవశబ్దంలో ఉన్నటువంటి ఆ నవ నవోన్మేషం ఏదైతే ఉందో, నవరాత్రులు ఎందుకు అంటే ఆ నవశబ్దమే సంపూర్ణమైనటువంటి ఒక పూర్ణత్వ శక్తిని అందిస్తుంది. నవనవోన్మేషమైనటువంటి ఆ ఉల్లాస విశేషం గనక ఆ అవతారంలో తొమ్మిది అవతారాల్లో మనకి విశిష్టంగా ఈ దసరా వేడుక, విజయదశమి వేడుక జరగడం శరన్నవరాత్రుల్లో ముఖ్యంగా ఆ తేజస్సు అమ్మ యొక్క నవవిధ భక్తిని చూపిస్తే ఆ నవవిధ శక్తుల్ని అందించేటువంటి, నవగ్రహ అనుగ్రహాల్ని అందించేటువంటి అమ్మ యొక్క దివ్య కాంతిని మనం అందుకోగలుగుతాం. అందుకని దుర్గతులను బాపేటువంటి ఆ దుర్గని నవదుర్గగా కొలవడంలో ఈ నవరాత్రి యొక్క విశేషం చాలా ఎంతో ఉంటుంది. ధ్యానంతో ఓంకార రూపదర్శినిగా మనం గాయత్రిని కొలవడంలో జ్ఞానతేజ సాకారమవుతుంది. ఈ శరత్కాలం శక్తి ఆరాధనలో భక్తి పున్నములకి రసవత్తర కాలం కనుకనే అఖండ శక్తిని, ఆ పరాశక్తిని ఉపాసిస్తూ శక్తి భక్తి ఏవ గరియసి కనుక ఆ భక్తి ఒక్కటే మనకి సంసార సాగరాన్ని దాటించే నావగా తెలుసుకుంటూ ఈ అమ్మవారిని ఇరవై నాలుగు బీజాక్షరాల ఆ మహామంత్ర గాయత్రి తేజస్సుని, ఆ బాలాస్వరూపిణి అయినటువంటి బాలా త్రిపుర సుందరిని, అలాగే ఆ బ్రహ్మచారిణి, ఆ తపత్తేజస్విని అయినటువంటి అమ్మవారిని, పరాత్పరిని, జగదీశ్వరిని నిత్యం కొలుస్తూ ఉంటాం. అయితే ఈ విశేషంగా ఈ శరన్నవరాత్రిలో కొలవడం వలన మనకి చాలా ముఖ్యంగా ఈ నవరాత్రులు నవవిధ ప్రసాదాల నైవేద్యాల్లో ఉన్నటువంటి విష విశేషం కూడా మనకి ఒక సాధన, జీవన సాధన తెలుస్తుంది. అమ్మ ఆరాధనలో జీవన సాధనకి వివిధ రూపాల ఆ జనని ఆరాధన, అన్ అంతర్యామి అయినటువంటి ఆ అమ్మని వివిధ అవతారాల్లో మనం కనువిందుగా చేసుకుంటూ ఆ శ్రీదేవిని, త్రిలోక జనని అయినటువంటి ఆ పావనిని, ఆ జగజ్జనిని శరణమం ప్రపద్యే అంటూ శరత్కాల వెన్నెల్ని ఆహ్వానిద్దాం, భక్తితో కొలుద్దాం, తరిద్దాం. శుభం భూయాత్.
ఇది డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష.